ఉడిపి శ్రీకృష్ణుల వారి సన్నిధికి దారి. శ్రీకృష్ణ మహోత్సవ మండపం ఆలయానికి దారి. శ్రీకృష్ణుల వారి కోనేరు. ఆ వైపునున్నదే గుడి, ఆలయం. చాలా బాగుందా? చాలా అద్భుతంగా ఉంది. శ్రీకృష్ణ ఆంజనేయ బంగారు రథం, సద్గురు మందిరం, బంగారు రథం, కొక్కే సుబ్రహ్మణ్య స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఉడిపి ఆలయంలోని పంచముఖ ఆంజనేయ స్వామి. ఈయనే ప్రస్తుతానికి అధ్యక్షులు కోటి గీత. ఇది లోపల స్వామివారి నిజ రూపం. ఉడిపిలోని స్వామివారి నిజ రూపం ఎలా ఉన్నారు? బంగారు రథం మీద స్వామివారు. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. శ్రీకృష్ణుల వారు లోపలికి వచ్చే దారి. ఇది గమనించారా? ప్రతి ఆలయంలోనూ ఉండే పురాతనమైన మహావృక్షం ఈ ఆలయంలో కూడా ఉంది. ఉడిపిలోని మహావృక్షం. ఓవైపు శంకు, మరోవైపు చక్రం. గీతా మందిరం ఉడిపి ఎలా ఉంది? శ్రీకృష్ణ దర్శనానికి దారి. ప్రసాదాలు, లడ్డోత్సవం, రకరకాలు. గీతా మందిరంలో గజరాజులు ఎలా ఉన్నారు? ఆలయం ముందు భాగంలో హనుమంతులు వారు. ఏం స్వామి, స్వామివారికి రక్షగా ఉన్నారా?
కన్యార్ మఠం. ఇదే ఉడిపి శ్రీకృష్ణాలయం. శ్రీకృష్ణ నామాలు మారుమోగుతూ ఉంటాయి. శ్రీకృష్ణులుగా ఉన్నారా, విష్ణుమూర్తిగా ఉన్నారా? చాలా పురాతనమైన ఆలయం మిత్రమా. చూసారా? బాహుబలి బుట్ట బొమ్మలు, ధ్వజస్తంభం, నాకు ఇష్టమైన రాతి ధ్వజస్తంభాలు. ముందే పీఠం పురాతనమైంది. ఆ శిల్పకళ తెలియచేస్తుంది కొన్ని వందల సంవత్సరాల క్రితం దాన్ని. అయినా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం. ఆలయం పేరు తెలిసిందా? శరీరంలో ఏ భాగంలో ఏముంటాయో ఆ రోజుల్లోనే అంత దీక్షగా తెలుసుకున్నారు. ఈ పక్క శివయ్య, ఆంజనేయ స్వామి. ఆలయ నిర్మాణం చూడండి ఎలా ఉందో. గుండుగాను ముందర కూసుగాను. ఇది భోజనాలు వండటానికి స్వామివారికి పొయ్యి. చాలా బాగుండా. స్వామివారి అభిషేక జలం వెళ్ళడానికి ఉన్న బావి చూసారా? లోపల శివయ్యకి అక్కడ అభిషేకం చేస్తే ఇక్కడ వస్తాయి. స్వామి శివయ్య. ప్రథమ గణాలతో శివయ్య శివతాండవం. వామన అవతారం, నరసింహ అవతారం, వరాహ అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, అన్ని అవతారాలు ఉన్నాయి. శ్రీ అక్కడే స్వామివారు ఉండే. తులసి మొక్కలు శ్రీకృష్ణుల వారికి ఇష్టమని తులసి మొక్కలు ఇక్కడ ఒక పూజ మాదిరి చేసి ఇక్కడ ఇలా ఉంచుతారు. అంతా తులసి వనం, శ్రీకృష్ణుల వారికి ఇష్టమైన తులసి వనం.